నా పేరు కుమార్ అండి.
ఎక్కడన్నా మీది?
మాది రామచంద్రపురం కాన్స్టిట్యున్సీ.
రామచంద్రపురం. ఏం చేస్తారు మీరు?
నేనైతే వ్యవసాయమేనండి.
వ్యవసాయం చేస్తారు. అన్న, మరి ప్రస్తుతం ఇక్కడ మీ నియోజకవర్గంలో చూస్తున్నారు, దాదాపు 5 ఏళ్ళ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటూ వచ్చాం, ముఖ్యంగా రామచంద్ర కాన్స్టిట్యున్సీకి ఇన్ని వేల కోట్లు ఖర్చు చేసాం, ప్రతి ఇంటికి కూడా లక్షల లక్షల్లో సంక్షేమ పథకాలు అందించామని చెప్తున్నారు కదా, ఎలా ఉంది అసలు ఈ 5 ఏళ్ళు అయిపోవచ్చింది కదా ఆయన ప్రభుత్వం, ఏం చెప్తారు?
సార్, ఈ 5 ఏళ్ళు పరిపాలనలో మేము అది చేసాం, ఇది చేసాం, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాం అనేది మాటల్లో తప్ప చేతల్లో లేనిదండి. ఎందుకంటున్నామంటే ఈరోజు రోడ్లు చూస్తున్నాం ఎంత అస్తవ్యస్తంగా ఉన్నాయంటే కనీసం ఒక రోడ్డు మీద ట్రావెల్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎంత దారుణమైన పరిస్థితి అంటే నిజంగా రోడ్డు మీదకి వచ్చి బండి మీద నుంచి స్కిట్ అయిపోయి పడిపోయి కన్నా ఇంట్లో కూర్చుంటాం మేలు అని చెప్పి చాలామంది ఈరోజు మహిళలు చూస్తున్నామండి. ఒక ప్రసవ టైంలో, ప్రెగ్నెన్సీ టైంలో ఒక హాస్పిటల్కి వెళ్ళాలంటే ఈ రోడ్లో నిజంగా కొన్ని సపోజ్ మా కాజులూరు నుంచి గొల్లపాలెం రోడ్డు తీసుకుంటే సార్ చాలా అధ్వానం అండి నిజంగా. అది గత 5 సంవత్సరాల నుంచి స్థానిక మంత్రి అయినటువంటి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ రోడ్డు వేస్తున్నాం, మేము చేస్తున్నాం, ఇంత అభివృద్ధి చేస్తున్నాం అంటున్నాం. 5 సంవత్సరాలు అయిందండి. ఆ రోడ్డు ఆయన ఎన్నికల్లో ఎలాగుందో సేమ్ ఇప్పుడు కూడా సేమ్ అదే సిచ్యువేషన్లో ఉంది సార్.
అంటే ఆయన మంత్రిగా ఉండి కూడా ఏం పని చేయలేదన్న.
ఎక్కడా లేదు సార్, ఎక్కడా కూడా అభివృద్ధి అయితే జరగలేదు సార్. కేవలం ఈ వైసీపీ ప్రభుత్వం మాటల్లో తప్ప చేతల్లో కూడా ఎక్కడా కూడా అంటే ఒక సంక్షేమం ఏదో అకౌంట్లో, బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేస్తున్నాం అన్న రీతిలో ఆలోచిస్తుంది తప్ప అసలు అభివృద్ధి అంటే ఏంటంటే సార్ ప్రతి ప్రజానికం కోరుకునేది ఏంటంటే విద్య, వైద్య, విద్య సంబంధించి కానీ వైద్యానికి సంబంధించిన కానీ ఆశిస్తారండి. ఎందుకంటే ఈరోజు చదువుకుంటే జాబులు వస్తాయి. ఏదండి ఎక్కడ ఉన్నాయండి అసలు? అంటే ఇక్కడ చదువుకుంటున్నాం మనం, జాబ్ చేయాలంటే వేరే అదర్ కంట్రీస్ కానీ వేరే స్టేట్స్ కానీ వెళ్ళవలసి వస్తుంది. ఇవన్నీ చూసుకుంటే అభివృద్ధి అనేది ఏపీలో నిల్ సార్. అంటే మాటలకి దీనికి పొంతం లేదని నా అభిప్రాయం సార్.
అంటే అన్న, ఈరోజు మీ సమస్యలు తెలుసుకోవడానికి ఎమ్మెల్యేనే గడప గడపకు వస్తున్నాడు. ఈ రోజున వాలంటీర్లు వస్తున్నారు, సచివాలయాలు ఉన్నాయి మీకోసం అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ రోజున ఎలా అనిపిస్తుంది అసలు? ఏం
సార్, వాలంటరీ వ్యవస్థ అనేది ఒకటే సార్. వాలంటరీ వ్యవస్థ అనేది వైసీపీ పార్టీకి కొమ్ము కాయడానికి తప్ప ప్రజలకు ఉపయోగపడేటట్టు అయితే లేదు సార్. ఆల్రెడీ దీని మీద మా అధినాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా విశ్లేషించారు. ఎందుకంటే ఈ డేటా అనేది ఎక్కడ మిస్లీన్ అవుతుంది, ఈ డేటా ఎట్లాగ వెళ్తుంది, మొత్తం A to Z Kalyan గారు ఆల్రెడీ చెప్పారు సార్. అంటే ఒకటి సార్, ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ వచ్చింది కానీ ఎక్కడా కూడా అంటే పార్టీకి వాళ్ళ వైఎస్ఆర్ పార్టీకి అధికారం గురించి చేయడం తప్ప అంత ఆ వ్యవస్థ వల్ల ఏమీ ఉపయోగం లేదని నేను అనుకుంటున్నాను సార్.
అదే అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ని అమ్ముడు పోయాడు, బానిసత్వం చేస్తున్నాడు Chandrababu నాయుడుకి అని చెప్పి ఆయన తిడుతూ ఉన్నారు, ఏం చెప్తారు అన్న?
లేదు సార్, బానిసత్వం కాదు సార్. ఈరోజు ఏపీ ఎలాగుందంటే ఏపీ పవన్ కళ్యాణ్ గారు ఆలోచించేది ఏంటంటే ప్రజల కోసం ఆలోచించారు సార్. నిజంగా ఆయన వ్యక్తిగతంగా ఆలోచించుంటే ఆయన ఒంటరిగా పోటీ చేయొచ్చు, లేదా ఆయన నాకు ఇన్ని సీట్లు కావాలని చేయొచ్చు. ఆయన అలా కాదండి, ఇదంతా బేస్డ్. ఇప్పుడు బోల్డ్ మాటలు అంటారండి. ఈయన ఆలోచించేది ఏంటంటే, ఒకటి పవన్ కళ్యాణ్ గారు ఆలోచించేది ఏంటంటే ప్రజల కోసం ఆలోచిస్తున్నారు. అంటే ప్రజల్ని ఈ పడిపోయిన ఆంధ్రప్రదేశ్ని ఎలాగ ఉత్తేజపరచాలి, ఎలా లేపాలని చెప్పి ఆలోచిస్తున్నారు తప్ప వ్యక్తిగతంగా ఆలోచిస్తున్నారు. ఈరోజు ప్యాకేజీ తీసుకున్నారు ఇవని అంటారండి. కుక్కలు అలా మరుగుతూ ఉంటాయి సార్, అవన్నీ పట్టించుకోని అవసరం లేదని నేను అంటాను సార్ ఖచ్చితంగా.
అంటే ఈరోజు మంత్రి రోజా గారు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు నా పవన్ కళ్యాణ్ పావలా శాతం కూడా సీట్లు కేటాయించుకోలేకపోయాడు. తన సీటు కూడా ప్రకటించుకోలేని అధ్వాన పరిస్థితుల్లో ఉన్నాడు పవన్ కళ్యాణ్.
సార్ అదే చెప్తున్నా సార్, అదే చెప్తున్నాను సార్.
పావలా స్టార్ అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఇప్పుడు వైసీపీలోనే తీసుకున్నామండి. వైసీపీలో మొన్న నియోజకవర్గంలో ఏదైతే నియోజకవర్గం కాన్స్టిట్యున్సీలో పోటీ చేశారో ఇప్పుడు అదే సీట్లు పోటీ చేయమనండి. ఎందుకు వాళ్ళని వేరే దుక్కును మారుస్తున్నారండి? ఇలాగ అడగాల్సి వస్తే బోల్డ్ ఉంటాయండి. అదే చెప్తుంటాను, ఈరోజు అధికారంలో ఉన్నా మేము ఏం చేసినా చెల్లిపోద్దంటే అది కుదరదు సార్. ఖచ్చితంగా ప్రజలు మార్పు కోరుకుంటున్నారు సార్. జనసేన తెలుగుదేశం ప్రభుత్వం రాబోతుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎవరో ఏదో అన్నారని చెప్పి అవన్నీ పట్టించుకోని అవసరం లేదు. ఖచ్చితంగా భారీ మెజారిటీతో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా ఇక్కడ అధికారం సంపాదిస్తుందని ఏపీ ప్రజల కోసమే పవన్ కళ్యాణ్ గారు పొత్తు అనేది పెట్టుకున్నారని చెప్పి మా అభిప్రాయం సార్.
అంటే ఈరోజు పెత్తందారులు పేదవాడిని దోచుకోవడానికి వస్తున్నారు. నేను పేదవాడి పక్షాన పోరాడుతున్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటారన్న దాని గురించి?
సార్ పేదవాడు పెత్తందారి అని అనడానికి ఆయనకి అసలు సరిపోరు సార్. కారణం ఏంటంటే పేదవాడు పెత్తందారి కంటే ఈరోజు ఎంతమంది పేదవాళ్ళకి సార్ ఇప్పుడు పథకాలు ఉన్నాయండి. ఆ పథకాలు పెట్టడం వల్ల చాలామంది కొంతమంది సోమరిపోతులు అనిపోతున్నారండి. ఇప్పుడు ఆ పథకం ఇప్పుడు చూడండి సార్, ఒక ఆటో వాళ్ళకి 10,000 వేసినట్టు వేస్తున్నారు. ఆ రోడ్డు మీదకి వస్తే ఇలా పోలీసు వాళ్ళు ఆపి 15,000 కలెక్ట్ చేస్తున్నారు. ఇది ఇంకెక్కడ ఇది ఏం రాజ్యం సార్? ఒక పథకం వేసేసి మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం కాదు సార్. నిజంగా నేను కోరుకునేది ఒకటే సార్, విద్య వైద్య ఈ రెండు రంగంలోనూ ఏదైతే పార్టీ ఇది ఉంటుందో ఖచ్చితంగా ఆ పార్టీ అభివృద్ధి చెందుతుంది సార్. అది వైసీపీ ప్రభుత్వంలో ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఖచ్చితంగా అది ప్రజలు గమనించారు సార్. ఖచ్చితంగా రేపు వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఖచ్చితంగా స్థాపిస్తారు సార్. అది ఎందులో అటువంటి సందేహం లేదని చెప్పి నేను మీకు మాటిస్తున్నాను సార్.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, నేను గెలిస్తే మరలా పేదవాడికి కానీ నిరుద్యోగి కానీ 12 లక్షల వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి ఇంకా సంక్షేమ పథకాలు ఎక్కువ ఇస్తాను అంటున్నాడు కదా
సార్. ఇప్పుడు ఈయన వచ్చారు సార్, ఉద్యోగాలు ఇచ్చాను అంటున్నారు. ఏపీలో ఎన్ని ఈ ఉద్యోగ సంబంధించిన కంపెనీస్ ఎన్ని వచ్చినాయి సార్? అలా ఎన్ని వీళ్ళని బట్టి అలా ఎన్ని వచ్చినాయి సార్? ఇవన్నీ చెప్తున్నాను కదా సార్, కేవలం మాటల రూపంలోనే, చేతల్లో అయితే ఏమీ లేదు సార్. ఖచ్చితంగా ఈరోజు అనేక మంది విద్యార్థులు చదువుకుని తన కష్టపడి తల్లిదండ్రులు చదివించుకోలేని స్థితిలో కూడా అప్పులు చేసి పిల్లల్ని చదివించి ఎలా ఉన్న స్థాయికి తీసుకెళ్దామంటే, ఒక జాబ్ చేసుకుందామంటే నిరుద్యోగ వృత్తి అనేది ఎక్కడా కూడా చెప్తున్నాను కదా సార్, అలా ఇంప్లిమెంటేషన్ అలా లేదు సార్. నిరుద్యోగ వృత్తి వేస్తాం ఇదేస్తాం అనేది అవన్నీ కూడా అవాస్తవం సార్. ఒకటి సార్, ఈరోజు ఏపీలో ఒక కంపెనీ పెట్టుబడులు రావాలంటే కేవలం జనసేన తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే ఇది సాధ్యం సార్.
అదే అంటే ఈరోజు సీట్లు పంపిణీ చేశారు కదన్న, టికెట్లు పంపిణీ అనేది కూడా ఎలా ఉంది అసలు?
అవును సార్, అవును సార్.
ఏంటి అంటే 24 రావడంతో కాపుల్ని అమ్మేశాడు పవన్ కళ్యాణ్ అని చెప్పి.
లేదు సార్, అది ఆయన ఆల్రెడీ చెప్పారు సార్. కేవలం నేను ప్రజలను దృష్టిలో పెట్టుకుని నేను సీట్లు అనేది నేను తీసుకున్నాను తప్ప ఇది నా వ్యక్తిగతంగానో నా స్వలాభం కోసం కాదని చెప్పి ఆల్రెడీ మా అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారు వివరించారు. ఖచ్చితంగా ఏదో కొద్దో అటు ఇటులో కొద్ది కోపాలు ఉంటాయి సార్, అవన్నీ సర్దుమనితే ఇందులో ఏమీ లేదు. పవన్ కళ్యాణ్ గారి నిర్ణయానికి కట్టుబడి ప్రతి ఒక్క జన సైనికుడు ఖచ్చితంగా ఆయన ఏ నిర్ణయం అయితే తీసుకున్నాడో ఆ నిర్ణయానికి అనుగుణంగా ఖచ్చితంగా ప్రతి ఒక్క జన సైనికుడు కష్టపడి పార్టీ కోసం పనిచేస్తారని చెప్పి మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను సార్.
చివరిగా ఈరోజు సిద్ధం అని సభలు పెడుతూ జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ కానీ Chandrababu నాయుడు కానీ వ్యక్తిగతంగా విమర్శలు చేస్తున్నారు. పెళ్ళిళ్ళు చేసుకున్న వ్యక్తి మీకు ఎలా నాయకుడు అవుతాడు అని చెప్పి, పవన్ కళ్యాణ్ Chandrababu నాయుడు ముసలోడు అయిపోయాడు, ఆయన పైన కూడా అయిపోయిందని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు, నేను సిద్ధం 175 గెలవడానికి అని చెప్పేసి సవాల్ చేస్తున్నారు.
సార్ అవును సార్, మేము అదే సార్, ఇప్పుడు ఆల్రెడీ వైసీపీ ఎక్కడ పడితే అక్కడ బ్యానర్స్ పెట్టి మేము సిద్ధమని పెట్టింది సార్. దేనికి సిద్ధం సార్? అలా మేము సిద్ధమని పెట్టడానికి దేనికి సిద్ధం సార్? రేపు వచ్చే ఎలక్షన్లో ఓడిపోవడానిక, ప్రజలను అడ్డు విరిచి ప్రజలను అమాయకులు చేసి ప్రజలు గొర్రెలు చేసి ప్రజల రక్తాన్ని పీల్చుకుని తినడానికి మేము సిద్ధమా సార్? మేము సిద్ధమంటే దేనికి సిద్ధం అనేది మేము సిద్ధమని బ్యానర్స్ పెట్టి కన్నా మేము పలానా దానికి సిద్ధమని చెప్పి పెట్టమనండి సార్. ఒకటి సార్, ఖచ్చితంగా ఎన్ని వైసీపీ ఎన్ని కుతంత్రాలు కుళ్ళు కుతంత్రాలు చేసినా సార్ ఖచ్చితంగా రామచంద్రపురం మాది రామచంద్రపురం నియోజకవర్గం సార్. రామచంద్రపురంలో జనసేన పార్టీ చాలా బలంగా ఉంది సార్. మీ మీడియా ద్వారా నేను కోరుకునేది కూడా ఒకటే సార్, రామచంద్రపురం సీటు జనసేన కేటాయించాలని మీ ద్వారా అధినాయకుల దృష్టికి తీసుకెళ్తారని చెప్పి మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం.